నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేద్దామండి. మందార గంధమీదే బుగ్గపై పూసేదారా, ఆహ పూసేదారా, ఓహో రాసేదారా పాడుకుంటా పాతకాలపు గోడ గడియారంలో గంటలు కొట్టే పెండ్యుల మాదిరి నడువుని నాజూగ్గా అటు ఇటు పక్కలకి ఊపేస్తా పక్క దులుపుతా ఉండిన. ఇహ ఆపుదు అన్నారు బాసుగారు బొత్తిగా భయం భక్తి లేకుండా. ఏమిటి ఆపాలి? ఆటనా పాటనా దులుపుడునా? డౌట్ అనుమానం వచ్చింది. అసలు ఆయన గారు ఏది క్లారిటీగా చెప్పరు. ఆ రాసుళ్ళు పూసుళ్ళ పాట నీ తిప్పుళ్ళు అన్నారు. ఆయనకట్ట తిప్పటం రాదని నన్ను చూసి కుళ్ళు. ఒకప్పుడు మీ మాటే మధురమైన పాటలా ఉంటుంది, మీరు మాట్లాడుతూ ఉంటే అట్టాగే వింటా ఉండిపోవాలనిపిస్తుంది అంటూ వెంటంట పిడి చుట్టూ తిరగలి రాయిలా తిరిగింది ఈ మనిషేనా అంట. క్షణికావేశంతో మనసుని కాకావికలం కానేయకుండా ఆగ్రహానలాన్ని దిగమింగి కడు శాంతంగా అలనాటి అంజలీదేవిలా అదే కొచ్చినిచ్చిన అప్పుడెప్పుడోనే ఇంత మందాన సున్నాన్ని పూసి పడేసినావుగా సుందరి, అదే ఇప్పటిదాకా గీక్కోలేక చస్తున్నా, ఇంకా రాతలు పూతలు నాకెందుకు తల్లి? బాసుగారు చెంపలని ఊరుకుంటా చెప్పులేసుకుని బయటికి చెక్కేశారు. ఆ సుందరి అన్న పదం నన్నెక్కడికో ఇసిరేసింది. ఏటా ఎటకారం వయసు మళ్ళినోళ్ళంటే? అసలా ఏ వయసులో అందం ఆ వయసులో ఉంటుంది కదా. కొంతమంది అయితే మలిపొద్దులోనే అందంగా ఆహ్లాదంగా అగుపిస్తారు. రమణ మహర్షి, చలంగారు, గాంధీ తాత, రవీంద్రనాథ్ ఠాగూరు, వల్లభాయ్ పటేలు, ప్రకాశం పంతులు గారు, కె విశ్వనాథ్ గారు, రామోజీరావు గారు, ఇట్లా పెద్ద లిస్టే చెప్పగలను. వాళ్ళందరూ ఈ వయసులో ఉన్న ఫోటోలు నాకు అస్సలు మంచిగా అనిపించవు ఎందుకో. ఈ ఆడాళ్ళు మాత్రం వయసుకు తగ్గినట్టు హుందాగా ఉండేవాళ్ళు చాలా తక్కువే. సుధామూర్తి గారు, నిర్మలా సీతారామన్ నా ఆరాధ్యమూర్తులు. Miss India, Miss Hyderabad, Miss Anakapalli, Miss Ameerpet, ఇట్లా రకరకాల పోటీలు, రంగురంగుల మిస్సులు. మేకప్ కళల పుణ్యమా అని ఇంటికి ఒక సుందరి వెలుగుతున్న ఈ కాలంలో ఎవరో ఒక్కరినెత్తిన ఈ కిరీటం పెట్టడం అన్యాయం కాదా?
ఆసక్తి లేక ఉన్నా కూడా ముందుకు వెళ్ళగల అవకాశాలు లేక అనామకంగా ఉండిపోయే మట్టిలోని మాణిక్యాలు, చెట్ల మీద మందారాలు ఎందరో కదా. ఇండియాకు మిస్సులు మిస్సెస్లే కానీ గ్రానీలు లేరా? చక్కగా వయసు మళ్ళిన వాళ్ళకు కూడా ఇట్లాంటి పోటీలు పెట్టి గ్రానీ ఇండియాను, హైదరాబాద్ అనో, అపర్ణ గేటెడ్ కమ్యూనిటీ అనో బిరుదు ఇవ్వచ్చుగా. అప్పుడు వృద్ధ మహిళలకు కూడా గుర్తింపు వస్తుంది. చెప్పొద్దు, నా ఆవిడియాకి నాకే ఆనంద బాష్పాలు వచ్చినాయి. కృష్ణయ్య చెయ్యి నా చెంపలు తుడిచినట్టే అనిపించింది. మరి నా మనసులోని కబుర్లన్నీ ఆయనతోనేగా చెప్పేస్తాను. అవి విన్నాక ఆ వెన్న దొంగ ఊరుకుంటాడా ఏటి? మొదటిసారిగా మా కమ్యూనిటీలో బంగారు బామ్మల పోటీలు పెట్టేశారు. పెద్దవాళ్ళు కదా అని ఎక్కువ యాతన పెట్టకుండా ఏమీ ప్రత్యేకాలొద్దు, హాయిగా మీరు ఇంట్లో ఎట్లా ఉంటారో అట్లాగే ఉండండి, మేము చెప్పినే చెయ్యండి. అట్లాగని పిల్లి నడకలు పిచ్చుక ఎగురుళ్ళు చెప్పము, అడిగిన వాటికి ఆన్సర్లు చెప్పండి. అది మీ జీకే పరీక్ష ఏమీ కాదు, సరదాకే ఈ పోటీలు. మీలోనూ ఉత్సాహము సంతోషము కలిగించాలన్నదే మా కోరిక అంటూ చాలా ఉదారంగా ముందుకొచ్చారు మా కమిటీ వాళ్ళు. సామిరంగా ఇట్లాంటి ఛాన్స్ని ఎట్టా వదిలేస్తాము? అందులోనూ ఏ నియమాలు లేకుండా అంతా మన ఇష్టారాజ్యమేనాయే. క్లబ్ హౌస్లో ఓ మారుమూలన ఎవరికంటా పడని విధంగా ఏర్పాటు చేశారు. అంతా చేరి 10-20 మంది కూడా రాలా చూడటానికి. ముఖ్యంగా ఒక్క మగజీవన్నా వస్తే ఒట్టు, కనీసం కొంపలని వాళ్ళన్నా వచ్చినట్టు లేరు. మాజీవి కూడా రాలేదులే. తెల్ల నల్లని 4 పరకల్ని ఏలుముడేసేసుకుని చిన్న చిన్న పూల తెల్ల నైటీలో వచ్చిన నన్ను చూసి తోటి బామ్మలు జడ్జీల కన్నా ఎక్కువగా తెల్లబోయారు. పాపం ఆ తర్వాతనంతా వాళ్ళకి అట్టా పోవటమే సరిపోయిందిలే. పరిచయాల తర్వాతన పోటీల ఆస్కింగులు మొదలెట్టారు. మీరు మామూలుగా ఎట్టా నడుస్తారో అట్టా ఈ గోడ నుంచి ఎదురు గోడ దాకా నడవమన్నారు. నేనే ప్రయత్నాలు చేయకుండా సుకుమారంగా నా నత్తనడక నడిచేసిన 5 నిమిషాల్లో ఏదైనా చిన్న కథ చెప్పమన్నారు. మిగిలిన వాళ్ళు హాయిగా భారత భాగవతాల్లోకి వెళ్ళిపోయారు. నేనేమో రాజుగారు 7 కొడుకుల కథ చెప్పేసిన చకాచకా. 2 నిమిషాల్లో ఏమి వంట చేయగలరో మీ అనుభవంతో చెప్పండి అన్నారు. వేరే వాళ్ళు నూడిల్స్ అన్నారు. అందరూ ఒక్క మాటగా. నేను మాత్రం కమ్మని పచ్చి పులుసు అని చెప్పిన. మీరు వెయ్యగలిగితే ముగ్గు ఏదైనా వెయ్యండి అన్నారు పిండి గిన్నెలు చూపిస్తా. రంగంలోకి దిగిపోయారు ఆపసోపాలు దాచుకుంటా. ఒక పేపర్ కాగితము పెన్సిలు ఇయ్యండి అంట అడిగి పుచ్చుకుని 2 నిమిషాల్లో రప్ప రప్ప 3 చుక్కల ముగ్గులు ఓ 10 గీసేసి ఇచ్చిన. మరి వాళ్ళు నేల మీదనే వేయాలని చెప్పలేదుగా.
నచ్చినదో వచ్చినదో ఏదన్నా పాడమన్నారు. భక్తి గీతాలు కీర్తనలు బయటకు వచ్చినాయి. నేనేమో కళ్ళు మూసుకుని చేత వెన్న ముద్ద పద్యం పాడేసిన కన్నయ్యని తలుచుకుంటా. మీకు ఎవరంటే బాగా ఇష్టము అని అడిగారు. దాంతో దేవుళ్ళు కొంతమంది బయటకు వచ్చారు. నేనేమో సిగ్గుపడతా మా బాసుగారి పేరు చెప్పినా. మళ్ళీ జన్మలో మీరు భర్తగా ఎవరిని కోరుకుంటారు అన్న ప్రశ్నకి పాత మొగుణ్ణే అని అందరూ ఏకగ్రీవంగా చెప్పారు. నేనేమో ఈసారి నేనే భర్తగా పుట్టాలని నా కోరిక అని నిత్యం చెప్పేసిన. మీకు లాటరీలో చాలా పెద్ద మొత్తం వస్తే ఆ డబ్బును ఏం చేస్తారు అని ఇంకొక ప్రశ్న. పిల్లలకి ఇచ్చేయటాలు, తీర్థయాత్రలు, గుడి కట్టించటాలు, గోశాలలు పెట్టడం లాంటివి అవలీలగా జరిగిపోయినాయి. నేను మాత్రం ఆ డబ్బంతా అభాగ్య వృద్ధ స్త్రీల నైటీల కోసమే ఖర్చు చేస్తాను, దానికోసం ఒక ట్రస్టుని పెట్టిస్తాను అని చెప్పా. ఆ తర్వాత 10 నిమిషాల్లో ఫలితం చెప్పేసినారు. ఎవరికొచ్చింది? మీకు వేరేగా చెప్పక్కర్లేదుగా. నన్ను పిలిచి అభినందిస్తా నల్ల పలక మీదన బంగారపు రంగు అక్షరాలతో బంగారు బామ్మ అని రాసి ఉన్న ఒక ఫ్రేము, ఇంకో ప్యాకెట్ బహుమతి అంట చేతిలో పెట్టేశారు. అక్కడనే అందరికీ ప్యాకెట్ తెరిచి చూపించిన అందులో ఉన్నాయి 2 నైటీలు. వీటితోనే మీ సేవా కార్యక్రమాలు మొదలవ్వాలి అంట శుభాకాంక్షలు చెప్పారు. చాలా సంతోషం అండి. ఏదైనా ముందుగా అలా మన ఇంటి నుంచే మొదలవ్వాలంటారు కాబట్టి నేను వీటిని మా అమ్మకిస్తా అని నేను చిరునవ్వుతో చెప్పిన. చప్పట్లతో పాటు మంగళ వాయిద్యాల సౌండ్ లాంటిది వినిపించి తుళ్ళిపడి కళ్ళు తెరిచిన. ఏముంది, బాసుగారు తాగి మంచం పక్కనే పెట్టిన టీ కప్పు అనుకోని అపురూపమైన వారి పాద తాడనానికి అల్లంత దూరానికి ఎగిరిపడి ఆనందంతో భళ్ళు మన్నదనమాట. అట్టాగే నా ఆనందం కూడా. బల్ల ఎక్కగలవా ఓ నరహరి ఫ్యాను తుడవగలవా, బల్ల ఎక్కి ఆ గోడ అంచున బూజు దులపగలవా రాగాలు తీస్తా అప్పుడే దైవంలా ఎంటరింగ్ ఇచ్చిన బాసుగారికేసి గోముగా చూసిన. అందరూ పండగల ముందర ఇట్లాంటివన్నీ చేసుకుంటారు, నీదంతా ఎడ్డు అంటే తెడ్డువే, పెళ్ళయ్యాక పందిరేద్దామంటావు ఏంటో. ఆయన మొహంలో మాత్రం చిరాకు వెళ్ళి విరిసింది ముడతలు ముడతలుగా. బావుందండి, శీతాకాలంలో పెళ్లి చేస్తే చల్లగా ఉంటుందని ఎండాకాలంలో ఇంటి ముందర తాటకు పందిరేసేవారు మా తాతయ్య. ఈ మామూలు పండగలన్నీ నేను పట్టించుకోను, ఎప్పుడు బూజు కనపడితే అప్పుడే దులిపి పడేస్తా. పైగా నా పండగ ఈ 26న వస్తుంది కదా. నేను మందమైన చక్కటి చిరునవ్వు రువిన. అబ్బో, దేశభక్తి వెల్లువెత్తుతందేమో తమరిలో అన్నారు. ఎంతసేపు ఎటకారాలే గాని బూజు కొర్ర అందుకుందామనే ఆలోచనే లేదు కదా ఈ మగ మహారాజుకి.
భార్య అంటే ప్రేమ ఉన్నవారు అసలు బూజుకర్రని ఎలా కాదనగలరు? పైగా నా దేశభక్తి గురించి గిచ్చుళ్ళొకటి. అవును, ఉద్యోగంలో ఉన్నప్పుడు మాకు ఆ రోజున సెలవు ఇచ్చేవాళ్ళు కాబట్టి నాకు ఆ రోజు అంటే చాలా ఇష్టం. అయితే ఏంటిటా, ఎంత అవినీతి, ఎన్ని అసమానతలు అరాచకాలు ఉండినా కానీ ఈ గాలి, ఈ నేల నాకిష్టం, ఈ దేశం నా దేశం నాకిష్టం. స్పీచ్ ఇద్దామన్న ఆవేశం వచ్చింది. కానీ ఆయన గారు చెప్పిన కొత్త వార్త నన్ను ఆపేసి ఆలోచనల్లో పడేసింది తల్లకిందులుగా. ఆ రోజున మా కమ్యూనిటీ వాళ్ళు వయసుల వారీగా పిల్ల పెద్ద అందరికీ ఫ్యాషన్ డ్రెస్ పోటీ పెడతారంట. అందులో మా వయసు వాళ్ళకు కూడా ఉంది వేరేగా. అప్పుడోసారి కల్లోనో ఎల్లోనో బంగారు బామ్మ కిరీటం కొట్టు చిచ్చి పట్టుకొచ్చినా కందా, అప్పటి నుండి నా కాళ్ళు అస్సలు నేల మీద ఆంటం లేదబ్బా. సరిలేరు నాకెవ్వరు అన్న అహంకారం వచ్చేసి పోటీలన్నా స్టేజీ ఎక్కటమన్నా బొత్తిగా భయం లేకుండా పోయింది. వెంటనే బూజుల సంగతి ఆగస్టు 15 కోసరమని అటక మీద పెట్టేసి పోటీల రోజుకి ఏ వేషంతో స్టేజీ ఎక్కాలనా అని కింద మీద అయిపోవటం మొదలెట్టిన. ఎంతమంది ముసలమ్మలు పోటీకి వద్దాం అనుకుంటున్నారు? అనుకుంటున్న వాళ్ళంతా ఏ ఏ వేషాలు కట్టాలని ఆలోచనలు చేస్తూ ఉన్నారో కూపీలాగమని ఆలస్యం చేయకుండా నా ఒక్కగానొక్క స్నేహితురాలికి ఫోన్ చేసి చెప్పి పెట్టిన. అరగంటలో వివరాలు అందించేసింది ఆ బంగారు తల్లి. యశోదమ్మ, శబరి, శివగామి, భానుమతి, సోదమ్మి, సోనియా గాంధీ, రాష్ట్రపతి ద్రౌపదమ్మ, ఎంఎస్ అట్లాంటియే ఇంకో 3-4. ఆహా, అట్లాంటి రొడ్డ కొట్టుడు కాకుండా ఇట్లాంటప్పుడే కదా మనం వెరైటీగా ఆలోచించాలి. మన క్రియేటివిటీ చూపిస్తా జనాలకు షాక్ ఇవ్వద్దా అంట. ఏ పని చేస్తానా, చివరికి తిండి తింటనా కూడా అదే ధ్యాస, అదే ఆలోచన అయిపోయింది మైండ్లో. మధ్యాహ్నం నిద్ర కూడా మానేసి మరి మంచం మీద రాతి బొమ్మ మాదిరి కూర్చుని ఆలోచిస్తా ఉండినా. ఎందుకు బుర్ర వాచిపోయేలా ఆలోచించటము? ఏ చెట్టినాడు చీరనో చుట్టుకుని నిర్మలా సీతారామన్ గారి వేషం కట్టరాదా? జాలిగా నా వైపు చూస్తా అన్నారు పొద్దున ఆరబెట్టిన బట్టలు తెచ్చి మడతలు పెడతా ఉండిన బాసుగారు. నేను పేరున్న కొత్త హీరో మాదిరి చెక్కమొహం వేసుకొని చూసిన. ఈ నెక్కరు కొన్నప్పుడు ఎంత చక్కగా సరిపోయి ఉండిందో, ఇప్పుడు చూస్తే అంతా లూజు లూజ్ అయ్యింది. మబ్బు రంగు షార్టుని మడతలు పెడతా సణుక్కున్నారు బాసుగారు. మరి రోజు రోజుకి తిండి తగ్గించేసి పిట్ట తిండి తింటా ఉంటే సన్నబడిపోరా అంట. రోజు రాత్రి పండుకునేటప్పుడు వేసుకుని పొద్దున్నే మార్చేస్తానా అన్నారు. నేను చూడలే అందులో ఆయన గారి సొగసుని. అదిగో ఆ మబ్బు రంగు కృష్ణ ఇదిగందా, చూడంగానే మెర్రు పల్లె వచ్చింది ఆ ఆవిడియా నాకు. హుర్రే అనుకున్నా.
ఏమండి, మంచి ఐడియా వచ్చేసింది. ఆ మబ్బు రంగు నిక్కర నాకు ఇద్దరు అది వేసుకుని పైన మనవడిది ఎర్ర టీషర్ట్ వేసుకుని స్టైల్గా నడువు దగ్గర మూడేస్తా. ఉంగరాల జుట్టుని నూడిల్స్ మాదిరి వదిలేసి అమ్మాయి దగ్గరున్న అమెరికా బ్యాగుల్లో ఒకటి తగిలించుకుని కాళ్ళకి బూట్స్ వేసుకొని కళ్ళకి నల్లద్దాలు తగిలిచ్చి స్టేజీ ఎక్కానంటే నా సామిరంగా జనాలు ఇజిల్స్ కొట్టరా అంట. నా కళ్ళ ముందు ఆ సుందర దృశ్యం అంతా పటం కట్టేసి మొహం కళ్ళకళ్ళాడిపోయింది. చడీ చప్పుడు లేదేమిటా అని ఆ హుషారులో నుంచి బయటపడి తల తిప్పి చూద్దును గందా ఇంట్లో బాసుగారు లేరు, నెక్కరా లేదు. పతిదేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పరమార్థము కాదా. ఐపాడు చూస్తూ ఉంటే యూట్యూబ్లో చటుక్కున ఆ వీడియో కనిపించింది. చాలా ఏళ్ల నాటి పాట గాందా అని కళ్ళు చెవులు కూడా అప్పగించిన. అసలు ఆ అమ్మ ఎవరు, తట్టెడు జుట్టు ఏలుముడేసేసుకునే టైము కూడా వేస్ట్ చేయకుండా ఈపు మీదన ఇసిన కర్రల్లే బరిచేసి మరొక గుప్పెడు ముందరకేసుకుని గుండు రాయల్లే సమానంతో సహా నవ్వో ఏడుపో తెలియని ముఖంతో ఎక్కి కూర్చున్న మొగుడుగారి బండిని పిట్టా పురుగు కూడా కనిపించని ఆ కొండదారుల్లో పడి పడతాలేస్తా కూడా పాట పాడతా మరి ఎందుకు ఎక్కడికి ఈడ్చుకుపోతా ఉండిందో నాకైతే అర్థం కాల. నేను ఆ సినిమా చూసి ఉండలా, ఆనాడు ఈనాడు ఇంకా మరేనాడు చూడను కూడా. కానీ ఆ పతిగారికి సేవ మాత్రం నా గుండెల్లో ముళ్ళ గుణపంలా దిగిపోయి చీ నా పాడు జన్మ అన్న సిగ్గుతో కూడిన బండెడు బాధ బావిలో ఊట మాదిరి కళ్ళల్లో ఎగజిమ్మేసింది. పెళ్ళైన కాడి నుంచి ఏదో నీడకు మాదిరి ఆయన అడుగుల మడుగుల్లో అడిగేసి నడుస్తా, అడిగినయ్యి అడగనయ్యి కూడా ఆదరంగా ప్రేమగా వండి వడ్డించి పెట్టుకుంటా, ఆయనకిష్టం కాదా అని కష్టం పడి కుక్కల్ని మొక్కల్ని కూడా పిల్లలతో పాటే సాక్కుంటా, ఏ పూజలు చెయ్యకపోయినా నేను దొరికిన ఈ పుణ్యమూర్తిలోనే దేవుణ్ణి చూసుకుంటా వచ్చిన. కానీ ఇట్టా ఆ అమ్మని చూస్తూ ఉంటే నేను ఇంకా అట్టంటి ఎత్తుకి ఎదగలేదు అనిపించి చాలా అవమానంగా దుఃఖంగా అనిపించింది. తెల్లారి లేచినాక కూడా రాత్రి విన్న ఆ పాటలోని పదాల చెరుకు ముక్కల తీపి, ఆ అమ్మ తట్టెడు జుట్టు, ఆ చీర కట్టు మావిదారి మనసును వదలటమే లేదు. అదే కూని రాగాలు తీస్తా ఉన్నా ఏ పని చేస్తా ఉండినా కానీ వివరం తెలియక ఎంత బతుకు వేస్ట్ చేసుకుంటున్నానో కదా అని గుండె నిండుకి గుబులయ్యింది. ఎట్టాగైనా సరే మిగిలుండిన ఈ కాసింత బతుకులోనైనా నేను ఇంకా బాగా సేవలు చేసుకోవాలి బాసు గారికి అని చాలా గట్టిగా డిసైడింగ్ అయినా.
అట ఆలోచిస్తా కరపు కాగితంలో నుంచి ఎర్ర మాత్ర తీస్తా ఉంటే అది కాస్త ఎగిరి ఎక్కడనో పడింది నేల మీదన. అట్టాగే సాయి పల్లవి స్టెప్పులు వేసుకుంటా వంగి ఎదుగుతూ ఉంటే ఎర్ర మాత్రకి బదులు అప్పుడే పూజ గదిలో నుంచి బయటకు వస్తా ఉండిన బాసుగారి పచ్చ చామంతులు లాంటి పాదాలు కనిపించినాయి. అంతే, ఆహా, ఈ పద సన్నిధి గందా నాకు పరమార్థము, వీటికి గందా నేను సేవ చేసుకోవలసింది అనుకుంటా పశ్చాత్తాపంతో ఆవేదన పడిన టక్కున ఆ పాదాల మీద వాలి రెండు పొర్లిగింతల దండం పెట్టుకునిన. కాళ్ళు లాగేస్తున్నానేమోనని ఆయన గారు కంగారు పడిపోయి దేవుడి గది గుమ్మాన్ని అటు ఇటు కూడా చేతులు చాచి మరి గట్టిగా పట్టేసుకున్నారు పాపం. నేను భయం లేదన్నట్టు చిరునవ్వుతో అభయమిస్తా లేచిన. బల్ల దగ్గర కుర్చీని జరిపి అందులో కూర్చుంటే గదిలో మంచం దాకా తోసుకుని పోతా అని చెప్పిన. వయ్యి అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తా బుర్రని అడ్డంగా ఊడిపడేలా ఊపేశారు. టిఫిన్ తినిపించి మూతి కడిగి నైటీతో తుడుద్దారనుకున్నా. నో అంటూ మొండికెత్తారు. పోనీ మందు గోళీలన్న నోట్లోకి ఇసురుతాను అంట ఏడుస్తా పడుకున్నా. ఆ ఇసురుడికి గోలీ పోయి గొంతులో ఇరుక్కుపోయిందంటే ఇక ఇంతే సంగతి అంట హడలిపోతా అవతల గదిలోకి పోయి తలుపేసుకుంటున్నారు. పోనీలే సోఫాలో కూర్చోవయ్యా స్వామి, నీ పాదాల దగ్గర చతికిలబడి పచ్చిమిరపకాయలు కోసి పొడెట్టుకుంటాను, నాకు ఇష్టమైన ఏపుడు చేసుకోవాలా అంటూ అరగంట బతిమలాడుకున్నా. లొంగలా వంగలా. చూస్తా ఉంటే నువ్వు నా పాదాల కింద ఎసరు పెట్టినట్టే ఉన్నావు, కావాలంటే వాటిని ఫోటో తీసి పటం కట్టించి తెచ్చిస్తా, నన్ను వదిలే తల్లి అంటూ ఆగ మేఘాల మీద బయటికి పారిపోయారు నా దైవం. రాత్రి పడుకున్నప్పుడు కనీసం ఇప్పుడైనా ఆ పాదాలు నా మొహాన పడేయండి, ఒత్తుకునే సేవైనా చేసుకుంటాను అంటా కళ్ళ నీళ్ళు ఎట్టుకుండినా. నువ్వు వత్తవు కర్బూజా పండు చెక్కల్లో నుంచి రసం పిండినట్టే పిండుతావు నా కాళ్ళని అంటా కంబళి కప్పేసుకున్నారు ఫుల్లుగా. ఆఖరి ఆశ అడుగంటిపోయింది. అవతల మనిషి బొత్తిగా మళ్ళీ తొడిమంత సహకారం కూడా ఇవ్వకుండా పోతే ఇక మనం ఎట్టాగబ్బా సేవలు చేసుకునేది, పరమార్థాన్ని సాధించుకునేదేను. పోయింది పోగా మిగిలిన ఈ కొద్ది బతుకులోనైనా నా స్వామికి సేవలు చేసుకుని తరించలేనా? కృష్ణయ్య, ఏమిటయ్యా నాకు ఇట్లాంటి శిక్ష? ఇక నాకు పరమార్థము లేదు, పప్పు పులుసు లేదు. ఆశాభంగంతో కూడిన బాధతో నిండిన దుఃఖంతో కుదేలైపోయా, కూలబడిపోయినా కుమిలిపోకుంటా. నీ పాద సేవ మహాభాగ్యమీవా రేడియోలో పాట వస్తూ ఉంది. పాపం ఆ అమ్మకి పెళ్లి కానట్టు ఉండింది, పాదాల కోసం ఎంపర్లాడుతాంది.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా. ముందుగా ఆ బాల సరస్వతి గారికి క్షమాపణలు చెప్పుకొని తర్వాతన తీరిగ్గా మంచం మీద బాసం పెట్టేసుకుని కూర్చుని ఒక చెవిని చేతితోటి మూసుకుని మరో చేతిని గాలిలోకి సాచి హృదయ విదారకంగా వినేవాళ్లంతా ఎక్కిళ్ళు పెడతా ఏడ్చేలా పాడుతూ ఉండగా పరుగున లోపలికొచ్చారు బాసుగారు ఆయాసం పడతా. ఏమైంది, ఆ శోకాలేమిటి అంట కంగారు పడిపోయారు. నా కలలన్నీ కల్లలైపోయినాయండి. ఏదో చేద్దామని ఎంతో సాధిద్దామని చాలా ప్లానింగ్ చేసుకున్నానా, కానీ ఇప్పుడు ఆ మహాయజ్ఞానికి మంగళారతి పాడేసిన. నైటీ అంచుతో కళ్ళు ముక్కు బాగా తుడిచేసుకున్నా. ఇంగ్లీషు సినిమాని తెలుగు డబ్బింగ్లో చూస్తున్నట్టే మొహం పెట్టారు వాసుగారు అయోమయంగా. ఏం చేద్దామని అనుకుంటున్నావు? అసలు నువ్వు చేయకుండా వదిలేసిన వాటి వల్లనే ఎక్కువ లోక కళ్యాణం జరుగుతుంది తెలుసా అంటూ దయా దాక్షిణ్యాలు లేకుండా సంతోషం పడినారు. అదేమో కానీ నేను మాత్రం మన కళ్యాణం కోసమే ఆ మహాకార్యాన్ని మట్టిలో కప్పెట్టేసినానండి. ప్రేమగా ఆయన గారి కళ్ళల్లోకి చూస్తా చెప్పిన. ఇంకా మనకి కళ్యాణాలా? ఉలిక్కి పడినారు పాపం. ఇంతకీ తమరు చేసిన ఆ త్యాగ చరిత్ర ఏమిటో అడిగారు. ఆయన గారి అంగుళం ఊహకి అందటంలా. నేను కించిత్తు గర్వం పడతా ఓ మహానవల రాసి పడేసి నోబెల్ ప్రైజ్ కొట్టేసి తెలుగు జెండాని భూమి మీద ఎక్కడో పాతేసి మరీ ఎగరేద్దామనుకున్న సంగతి వివరంగా చెప్పిన. తెలుగు వాళ్ళకంతోటి అదృష్టం లేకపోతే నేను మాత్రం ఏం చేయగలను, పాపం వాళ్ళ కర్మం అట్టా ఉండింది అంట మళ్ళీ ఏడవబోయినా. ఆగాగు, ఇప్పటికే ఆ నైటీ సగం తడిసి మొద్దైనట్టుంది, రాయటం ఎందుకు విరమించుకున్నావు? జెండాకి కర్ర దొరకలేదా? జాలిగా అడిగారు, నోబుల్ రావటం గురించి ఏమీ అనుమానం పడకుండా. కర్రదే ఉందిలేండి, నేను చిన్నప్పుడు కర్రసాము నేర్చుకుందామని దాచిపెట్టుకున్న కర్ర ఇప్పటికీ ఉంది పుచ్చిపోకుండా. విషయం అది కాదండి. మళ్ళీ వస్తాంది మాయదారి ఏడుపు. మరి నా ఆశాభంగం అట్టంటిది కాదేటి? ఏంటి నువ్వు కర్రసాములు కూడా నేర్చినావా? ఎప్పుడు చెప్పలేదే? బితుకు బితుకుమంటూ చూశారు. రామాయణంలో పిడకల వేటంటే ఇదే మరి, విషయాన్ని పక్కదారి పట్టించటమే. నా చిన్నప్పుడు అన్ని పల్లెటూరి కథల సినిమాలేగా, హీరో ఫైటింగుల్లో కర్రసామే కదా చెయ్యాలి. నాకది చాలా నచ్చేసి నేను నేర్చుకుందామని ముచ్చట పడినా. కానీ మా నాన్న చేతిలోని వెధవ కర్రపుల్ల ఎక్కిరిస్తా మరీ నన్ను ఆపేసింది. ఎన్ని నేర్చినా భగవంతుని ముందర తలంచుకుని అణుకువగానే ఉండాలి కదండి. వినయంగా భక్తి ప్రపత్తులతో సిగ్గులు పడతా ఆయన కేసి చూసిన. ఆయన ఇంకా భయపడిపోయారు. హేమిటో.
సరే సరే, నవలెందుకు రాయటం లేదు? ఏదో నేను కొంతకాలం ప్రశాంతంగా ఉండేవాడినిగా సాయి స్మరణ చేసుకుంటా జంకుతా జంకుతా అడిగినారు. నోబులు వచ్చినాక నేను, నాతో పాటే మీరు పెద్ద సెలబ్రిటీలు అయిపోతాముగా. అప్పుడు ఇంకా పని పాట లేని ఈ మీడియాల వాళ్ళు, చిల్లర వీడియోల వాళ్ళు మన వెనకాతల 7 తరాల చరిత్రలు గెలుకుతా బతికేస్తారయ్యే కొన్నాళ్ల పాటు. ఇప్పుడు చూస్తున్నవన్నీ అట్టాంటియేగా. మనకి అట్ట జరగటం నాకు ఇష్టం లేదు. ఎంత తెలిసినా ఎన్ని నేర్చినా హాయిగా గుట్టుగా మనింటో మనం ఉండటం మంచిది అనిపించింది. ఈ కాలంలో పేర్లు అవార్డులు తెచ్చుకోవటం కన్నా పిచ్చి పని మరొకటి లేదండి. నేను జ్ఞానబోధ చేసిన. ఆహా, నీది గద్దలాగే ఎంత దూరదృష్టో కదా. అది ఆకాశంలో ఎగురుతూ కూడా నేల మీద చీమను చూడగలదంట. అయినా నువ్వు కలలు కనేటంత కష్టాలు మనకేమీ రావులే, భయపడమాక. ఆయన పిచ్చిదాన్ని చూసినట్లు చూస్తా జాలిగా చెప్పారు. ఏమో గుర్రం ఎగరావచ్చు, అది తెలిస్తేగా. ఒళ్ళు మండింది. చూడండి, అద్భుతాలు ఎప్పుడూ చెప్పి జరగవు. అప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టే అవుతుంది. అప్పుడేమో ఫిరోజ్ గాంధీ గారు మీకు, నటి సావిత్రి ఇంకా జాస్తి వారిలోని హేమాహేమీలు కొందరు నాకు దూరపు బంధువులన్న విషయం ఈ పాడి ప్రపంచానికి తెలిసిపోతుంది. నేను భయపడిపోయినా. ఆయనకి నా బుర్రని రామకీర్తన పాడించాలన్న ఉత్సాహం వచ్చినా నా కర్రసాము ఇంకా తాజాగానే ఉండినట్టుంది తలపుల్లో. వాళ్ళు తాతల నాటి చుట్టాలని మనకు తెలుసు కానీ వాళ్ళకే తెలీదు. తెలిసినా వాళ్ళు ఇప్పుడు లేరు. నిస్సహాయంగా నెత్తి కొట్టుకుంటూ లేచి వెళ్ళిపోయారు. ప్రశాంతత మిస్ అయినందుకు పాపం చాలా ఫీల్ అయినట్టున్నారు. ఏమండి, నేను ఒక సేవా సంస్థను పెట్టాలి అనుకుంటా ఉన్నానండి. ఎందుకైనా మంచిదని మధ్యాహ్నం అన్నాలు తిని తీరిగ్గా మంచం ఎక్కినాక వెలిగిపోతున్న మొహం వేసుకుని మరీ చెప్పిన, నీకు సేవలు చేయటానికే ఇంట్లో ముగ్గురు ఉండాము, ఇంకా తమరు సేవలు చేసేటిది ఎవరికో ఎటకారం ఆడారు బాసుగారు. నేనేమీ ఎలగటం ఆపలేదు. మరేమో ఒక పుణ్యమూర్తి ఎంతో దయగా ధైర్యంగా పూనుకొని 50లు దాటి విధివశాత్తు ఒంటరైన గువ్వలకి తోడు నీడ ఏర్పరచుకునేలా సాయం చేస్తున్నారండి. నాకు పుట్టినందుకట్ట ఏదైనా ఒక పుణ్యకార్యం చెయ్యాలనుంది. చాలా ఉత్సాహం పడినా కూర్చుని. అంటే నువ్వు ఇంకోటి మొదలెడతావా అనుమానించారు అయ్యగారు. హబ్బే, నా ఆలోచన సరికొత్తదండి. ఎగరటం ఆపేసి గూటిలోనే ఉండిపోయి కనికారం లేకుండా రోజంతా తోటి గువ్వని ఏపుడు చేసుకొని తింటా ఉండే ముసలి గువ్వల బారి నుండి వాటిని బయటపడేద్దాం అనుకుంటున్నానండి. బాధ తప్త హృదయంతో మగ గువ్వలన్నీ బావురుమనేలా చెప్పిన.
మీకులాగానే ఆయన గారికి అర్థమయ్యేందుకు అర నిమిషం పైన పట్టింది. అయినా కూడా పూర్తిగా సమజవనట్టు ఆ అయోమయ్యపు మొహం చెప్పకనే చెప్తాందిలే. అంటే గ్రే డివోర్స్ బ్యూరో అంటూ ఒకటి పెడతానండి చిరునవ్వుతో చెప్పిన. ఓసి నీ అమ్మ కడుపు మాడా అన్న భావ వీచిక ఆ చందమామ మొహం పైన అలలా కదిలింది. మొత్తంగా విషయం బోధపడకపోయినా ఆ డివోర్స్ అన్న పదం మాత్రం అందరికీ క్షణంలో అర్థమై ఏడుస్తుందిగా. అంటే ఏంటి, కొంప తీసి కొంపలు కూల్చే కార్యక్రమాలు ఏమన్నా మొదలు పెడదామనుకుంటున్నావా? ఈ గ్రే అంటే ఏంటి, ఎక్కడ పట్టుకొచ్చావు? ఆశ్చర్యం ఆకాశమంత అయ్యింది పాపం పతిగువ్వకి. నాకే 2 రోజుల క్రితం తెలిసింది దాని గురించి, ఈయనగారికి ఏం తెలుస్తుందిలే నవ్వుకున్నా మనసులో. మరి పీట కిందన మంట పెట్టేటప్పుడు పైకి నవ్వకూడదు కదా. అంటే కొందరు దంపతులు తాము జీవితంలో ఏదో సాధించాలి అనుకొని కూడా సంసార జంఝాటంలో ఇరుక్కుని సాధించలేకపోవటం ఉంటుంది కదా. బాధ్యతలు తీరిపోయినాక అవన్నీ గుర్తుకొస్తా ఉంటే చాలా బాధగా ఉంటుంది. ముఖ్యంగా ముసలి మొగుళ్ల చేర అప్పుడు మరీ ఎక్కువ అవుతుంది కూడాను. అట్టంటే ఆడవాళ్ళు చక్కగా స్వేచ్ఛా జీవితాన్ని అనుభవిస్తూ సంతోషంగా బతకటానికి ఈ గ్రే డివోర్స్ వచ్చాయన్నమాట. ఇవి 50లు దాటిన వారు చేతిలో చెయ్యేసుకుని కోర్టుకెళ్ళి స్నేహంగా తెచ్చేసుకోవాలి. ఆ తర్వాతన ఎవరికిష్టమైన విధంగా వాళ్ళు బతకొచ్చు. కావలిస్తే ఇద్దరు ఒకే ఇంట్లో బతకాలనుకున్న వాళ్ళ ఇష్టం. కానీ ఒకరి మీద మరొకరి పెత్తనాలు సాగవు. ఆయన గారు గోవా పోయినా ఆమె గారు గొణగరాదు, ఆమె గారు అమెరికా పోయినా ఆయన గారు కుయ్యి కయ్యి అనరాదు. ఏ హక్కులు తొక్కలు ఉండవు. మర్యాదగా మసులుకోవాలి ఇద్దరికిద్దరు. ఒకరికొకరు ఎట్లా సహాయ సహకారాలు అందించుకోవాలా అన్నది వాళ్ళిద్దరూ ఆలోచన చేసుకోవాలా. అంతేగాని బలవంతాలు కుదరవు. అట్టా వద్దు అనుకుంటే ఎవరి గోదాట్లో వాళ్ళు దూకొచ్చు. ఈతలు కొట్టుకుంటా కోరుకున్న విజయాలను సాధించుకుని జెండా ఎగరేయొచ్చు. సంస్థ తరపున ఒక లాయరమ్మను పెట్టి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా చక్కగా అర్థమయ్యేలా చెప్పి శుభ్రంగా ఇడాకులు ఇప్పిస్తామన్నమాట. ఎట్టా ఉన్నదండి నా ఆవిడియా? విసిదంగా వివరించేసి విలాసంగా వెనక్కు వాలిన. రష్యా వాళ్ళు ఉక్రెయిన్ మీద నేసిన బాంబేదో దారి తప్పొచ్చి ఈయనగారికి 6 మైళ్ళ దూరాన పడినట్టే భీతిల్లుతా చూశారు నా వంక. ఆ యుగంలో సీతారాముల్ని విడదీసిన శూర్పణఖ నువ్వే అయి ఉంటావు. కళ్ళు రుముతా పనిలో పనిగా పళ్ళు కూడా కొరుక్కున్నారు. అవును, ముసలి దశలోనైనా ముదితలు స్వేచ్ఛగా సంతోషంగా బతకటం ఏ మొగుడికి నచ్చుతుంది? నేనా తాటాకు చప్పుళ్ళకు బెదిరేది? ఉడత ఊపులకు ఉట్టి తెగుతుందా ఏమి?
ఏమండి, ముందుగాల మనిద్దరమే ఈ కొత్త దారికి రిబ్బన్ కటింగ్ చేద్దామండి. విష్ణుకు తెలిసిన లాయరమ్మ ఉన్నదంట, ఓసారి వెళ్ళి కలిసి వద్దాము. మనమే మొదటి అడుగేసి సంస్థకు వచ్చే వాళ్ళందరికీ ఆదర్శంగా నిలబడదాము అంటూ నేను సంబరాలు పడినా. అట్లాగే వెళ్దాంలే, ఆ సంగతులన్నీ తర్వాతలే కానీ నాకే కాసింత డౌట్ అనుమానంగా ఉంది మరి. ప్రేమతో మెరుస్తున్న కళ్ళతో చూశారు బాసుగారు. ఇంత వెంటనే బుర్ర ఊపేస్తారు అని అనుకోలే. చెప్పండి చెప్పండి, ఉత్సాహంతో ఊగిపోయినా. అసలు ఆ లాయరమ్మ నాకు 70 దాటిని అనుకుంటుంది కానీ నీకు 50 దాటిని అంటే నమ్ముతుందంటావా? నా వైపు అనుమానం పడతా చూసినారు. పొగడరా పొగడరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయంతా అన్నట్ట అట్టా ఉంది మీరు చెప్పింది. తాలోంచుకుని సిగ్గులు పడినా. సంస్థ లేదు, చట్టుబండలు లేదు, మరి నేను ఈ భూమి మీద లేనుగా. మరికొన్ని కబుర్లు తర్వాత వీడియోలో చెప్తాను. ఈ కబుర్లు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను.